హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మనం మంచి డిజైన్తో శారీ కుచ్చులు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకునే శారీ కుచ్చులు అయితే చాలా గ్రాండ్గా కనబడుతుందండి. తక్కువ కాస్ట్లో వీటిని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. చాలా బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. కేవలం దీనికి సిల్క్ థ్రెడ్ ఇంకా అంతేకాకుండా షుగర్ బీడ్స్ ఉంటే సరిపోతాయి. ముందుగా శారీని మనం చివరికి పీకో అంతా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి త్రీ సెంటీమీటర్ డిస్టెన్స్లో అయితే ఇలా నేను మార్క్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను శారీ కుచ్చులు వచ్చేసి, ఇది మీకు ఐడియా ఉందండి, పెద్ద సూది, దీన్ని దబుడుకం అంటారు. పెద్ద పెద్ద సంచులు కుట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారండి. ఇక్కడ ఎక్కువ కుచ్చులు నేను థ్రెడ్ లైన్స్ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి ఈ దబుడుకాని యూజ్ చేస్తున్నానండి. దీన్ని తీసుకొని చేసుకుంటే కనుక చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనము, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎన్ని ఎక్కువ లైన్స్ అయినా కూడా మనకి చక్కగా వస్తాయన్నమాట. ఇక్కడ నేను హండ్రెడ్ స్ట్రాండ్స్ తీసుకున్నానండి సిల్క్ థ్రెడ్. మీరు కావాల్సిన దాన్ని బట్టి, ఎంత మందం కావాలి కుచ్చులు అనే దాన్ని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. హండ్రెడ్ స్ట్రాండ్ తీసుకొని దాన్ని టూ టైమ్స్ ఫోల్డ్ చేస్తాను కాబట్టి ఫోర్ హండ్రెడ్ టైమ్స్ వరకు కూడా మనకి శారీ కుచ్చు అనేది వస్తుంది. దీనివల్ల మనకి చాలా చిక్కగా మందంగా నీట్గా వస్తుంది అనమాట. చాలా బాగా కనబడుతుంది. మీరు కావాలనుకుంటే ఎక్కువ థ్రెడ్ పడకుండా ఎయిటీ స్ట్రాండ్స్ కూడా తీసుకోవచ్చు. అప్పుడు మనకి త్రీ ట్వంటీ వరకు కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను దబుడుకంతో థ్రెడ్ అంతా కూడా ఇలా వేస్తున్నానండి. ఫస్ట్ ఒకసారి వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా తీసుకుంటే టోటల్ టూ టైమ్స్ మనం దారాన్ని ఎక్కించుకున్నట్టు అవుతుంది. దానివల్ల మనకి four hundred strands silk thread అయితే వస్తుందండి. ఆ తర్వాత మనం దీన్ని జరీతో లాక్ చేసుకోవాలి, లేదంటే కాటన్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. ఇక నేను ఆల్రెడీ హోల్స్ పెట్టేసుకున్నాను కదండి, వాటిలో నుండి అయితే ఇలా తీసేసుకుంటున్నాను. చాలా నీట్గా సిల్క్ థ్రెడ్ అంతా నీట్గా ఉండేలా చేసుకొని ఆ తర్వాత అయితే ఇలా తీసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకోవాలండి, అంటే టూ టైమ్స్ చేయాలి మొత్తం. ఆ తర్వాత దీన్ని కట్ చేసుకుంటున్నాను. టూ ఇంచెస్ డిస్టెన్స్తో అయితే కట్ చేసుకుంటున్నాను. అంత పొడవైతే సరిపోతుందండి. బాగా పొడవైనా కూడా సిల్క్ థ్రెడ్ అనేవి బెండ్ అయిపోతాయి, సరిగ్గా కనబడవు. అందుకోసం అనేసి ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇలా నేను జరీ థ్రెడ్ రెండు లైన్స్ తీసుకొని నార్మల్ నీడిల్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇలా లాక్ వేసుకుంటున్నాను. దీన్నంతా కూడా మనం ఇక్కడ పెట్టుకున్న సిల్క్ థ్రెడ్ తస్సెల్ ఉంది కదా, దీనికి ఇలా మనం రౌండ్గా చుట్టేసుకోవాలి. ఈ విధంగా చుట్టేసుకోవడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. వేసుకుంటున్నప్పుడు ప్రతిసారి కూడా మనం మధ్య మధ్యలో లాక్ వేసుకున్నాం అనుకోండి, అలా చేయడం వల్ల ఆ జరీ అనేది బయటికి ఊడి రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా చక్కగా వేసేసుకొని ఒక పదిసార్లు తిప్పేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి ఇప్పుడు తస్సెలు రెడీ అయిపోయిందండి. దీనిపైన మనం ఇప్పుడు షుగర్ బీడ్స్ స్టిక్ చేసుకోవాలి. ముందుగా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఆ తర్వాత షుగర్ బీడ్స్ వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనము తస్సెలు రెడీ చేసుకున్న తర్వాత చివర్లో ఒకసారి అయితే నీట్గా చూసుకొని ఈక్వల్గా ఉండేలాగా థ్రెడ్ అంతా కట్ చేసుకోవాలండి. అప్పుడు నీట్గా కనబడుతుంది. లేదంటే మొత్తం అన్నీ రెడీ అయిపోయిన తర్వాత కూడా అన్నీ ఒకే సైజులో ఉన్నాయా లేదో చూసుకొని చివర్లో అన్నీ కూడా ఎక్సెస్ ఉన్న థ్రెడ్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను. సేమ్ ఈ విధంగానే చేసేసుకోవాలండి, చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇవి చేసుకున్న తర్వాత మనం షుగర్ బీడ్స్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇంకా షుగర్ బీడ్స్ కోసం అని చెప్పేసి నార్మల్ నీడిల్కి నేను కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. టూ రెండు లైన్లు తీసుకొని ఈ విధంగా ఇక్కడ చివర్ల నుండి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో నుండి షుగర్ బీడ్స్ని ఎక్కించుకోవాలి. ఏడు ఎనిమిది వరకు షుగర్ బీడ్స్ పడతాయండి. మీరు తీసుకునే స్టాండ్స్ సైజుని బట్టి ఉంటాయన్నమాట. అంటే సిల్క్ థ్రెడ్ ఎంత లావుగా తీసుకున్నామో దాన్ని బట్టి మనము షుగర్ బీడ్స్ సరిపోతాయండి. ఇక్కడ నేను సెవెన్ టు ఎయిట్ అలా తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒకవైపు నుండి ఇంకోవైపు ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే గ్లూ కూడా అప్లై చేసుకుంటున్నానండి, ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. దీనివల్ల ఏంటంటే షుగర్ బీడ్స్ పైకి కింది కదలకుండా స్టిఫ్గా ఒకే దగ్గర నీట్గా ఉంటాయి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది, స్టాండర్డ్గా కూడా ఉంటాయండి. ఈ విధంగా చేసేసుకొని ఈ విధంగానే సేమ్ మనకి ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ వచ్చేలాగా మొత్తం షుగర్ బీడ్స్ అన్నిటిని కూడా ఎక్కించుకోవాలి. ఈ విధంగా చేస్తే కనుక ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఈ విధంగా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అన్నిటిని కూడా ఇలానే వేసుకోవాలి. ఇక్కడ మీరు షుగర్ బీడ్స్ కాకుండా పల్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే గోల్డ్ బాల్స్ వేరే సైజులో ఉంటాయి, వాటిని కూడా యూజ్ చేయొచ్చండి. షుగర్ బీడ్స్ అయితే ఏంటంటే మనకి కలర్ పోవండి, వాష్ చేసిన తర్వాత కూడా చాలా నీట్గానే ఉంటాయి అన్నమాట. వేరే కొన్ని కలర్స్ బీడ్స్ అయితే పోతాయి, పల్స్ కూడా పోవండి, చాలా బాగుంటుంది. అయితే శారీలో మనకి పల్స్ మ్యాచింగ్ అయ్యేలా ఉంటేనే మనకి పల్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే కనుక ఇలా గోల్డ్ కలర్ జరీ వస్తే కనుక షుగర్ బీడ్స్ యూజ్ చేస్తేనే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మొత్తం అన్ని రెడీ చేసేసి పెట్టుకున్నానండి. ఎలా ఉందో చూడండి ఫైనల్ లుక్ అయితే. ఇక్కడ మీకు థ్రెడ్ ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే కనుక ఒక సిజర్తో చక్కగా నీట్గా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మొత్తం అంతా కూడా సరిగ్గా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ టూ ఇంచెస్ వరకు తీసుకున్నానండి సిల్క్ థ్రెడ్ని, అందుకే ఈ విధంగా వచ్చింది. మరి పొడవు కాకుండా ఈ విధంగానే ఉండాలి, ఇంకా తక్కువ పొడవైనా కూడా పర్వాలేదండి, చాలా బాగుంటుంది. నేను ప్రతి తస్సలు కూడా త్రీ ట్వంటీ స్టాండ్స్ వరకు తీసుకున్నాను కదండి. దీనికి వచ్చేసి మూడు లేదా నాలుగు థ్రెడ్ అలా పడతాయన్నమాట. ఇంకా ఎక్కువ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ థ్రెడ్ పెట్టేలాగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చేసింది డిజైన్. ఏ విధంగా అనిపించింది మీకు? ఒకవేళ నచ్చిందని నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కనుక ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నేను వీడియో అప్లోడ్ చేయగానే మంచిగా చూసేయచ్చు అనమాట.